బోట్ నాలుగు అయిపోయి ఉంటుంది, అలా బోట్ మేలకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత అంటే ఒక కట్ట విరిగేసి మనకి బోట్ ఏంటంటే పల్టీ అయిపోయింది సార్. పల్టీ అయిపోయిన ఏంటంటే అక్కడ రోప్కి వాటర్ నాగుతాం కదా, అందరూ పడిపోయాం సార్. ముగ్గురు పడిపోయాము. మా తమ్ముడు ఏంటంటే ఒక సైడ్ పడిపోవడం వల్ల వాడు బారు ఎక్కిపోయాడు. మేము ముగ్గురు మాల్చిన తేలికెళ్ళిపోయాం సార్. తేలికెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే నర్స్ నర్స్ కేకలు వేసి ఎవరు రాలేదు.
కట్ చేయండి. ఒక నిమిషం ఆగండి. లేదు లేదు, ముగ్గురు అంటారు, నలుగురు.
నలుగురు కదరా తమ్ముడు, ఆడు డైరెక్ట్ బారు ఎక్కువ దరికి వస్తాడు రా.
ముగ్గురు అన్నారు.
కానీ కంటిన్యూ చెప్పండి సార్.
ఆడు ఒక వెంకటేశ్వర కొరకు బోర్ ఎక్కువ దరికి వచ్చేస్తే మా ముగ్గురు మాల్చిన వెళ్ళిపోయాం సార్. ఆయన అంటే వాటర్ లాక్కి వెళ్ళిపోయింది ఆయన. తర్వాత ఏంటంటే వీళ్ళిద్దరు మరి నాకు కనిపించలేదు. నేనైతే అలా కలిసి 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 బాబోలు బోటు వచ్చి కేకలు వేసాను. కేకలు వేసిన తర్వాత వాళ్ళు వచ్చారు. నేను కూడా దొరికింది. లేకపోతే నేను చచ్చిపోతున్నాను వాళ్ళతో కూడా. అది నా పేరు బొంగ కోటేశ్వర.
మీ మీ పేరు? ఇప్పుడు గల్లంత అయిపోయిన వాళ్ళ పేరు?
మన బొంగ బొంగ ధనరాజు అని బొంగ కృష్ణారావు.